మీకు మీది జాతి ఏం జాతి అంటే ఏదో ఉంటుంది కదా భాష,
బాధ అంటే మాకు మాకు ఏరే భాష ఏం లేదండి.
కోయలో ఏదో ఉంటుంది కదా.
మాకు మా భాష భాష మధ్య ఏం లేదండి.
అసలు మీది మీ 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 ఏ కులం అంటే ఏం చెప్తావు?
మాది యానాదిలోనే మేము.
యానాదులు. యానాదుల్లో భాష ఉంటుందా ఏదన్నా?
లేదండి, ఎక్కడ మా పుల్లపల్ల యానాదుల్లో మటుకు ఏ ఏరే భాష ఏం లేదు. ఇది తెలుగు తప్ప ఏ భాష లేదు.
ఉమ్, ఉమ్. Okay okay.
అది ఇంకొకటండి.
ఉమ్.
మళ్ళీ మా భార్య ఏమో ఏరే కులపు అమ్మాయి, నేను యానాదిలో. మా ఆవిడ మా ఆవిడకి ఏరే భాష వచ్చింది, మళ్ళీ హిందీ మాట్లాడింది.
ఆహా, నామ్ క్యా లక్ష్మి?
ఎస్టీ.
ఆ?
ఎస్టీ.
ఎస్టీ అంటే మీరు గిరిజనులు. ఆ?
లవ్ మ్యారేజ్ చేసుకున్నాను నేను.
బా, ఇది భలే ఉంది ఈ లవ్ మ్యారేజ్ స్టోరీ. మనం నెక్స్ట్ వీక్ చేద్దాం, వచ్చే వారం వస్తాం కదా. ఇప్పుడు లైట్ డౌన్ అయిపోతుంది. ఆ? ఆ, మంచి ఇంట్రెస్టింగ్గా ఉన్నది లవ్ లవ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజ్ అండి.
అయ్యమ్మా స్వామి.
తెలంగాణ పోయిందని పనికి లేదండి.
ఆ, ఏ ఊరు మీ భార్యది?
మేము హైదరాబాద్, తెలంగాణ.
హైదరాబాద్ నుంచి తీసుకొస్తివా లవ్ మ్యారేజా? బా.
చేసుకొని మా మా నాది ఈ ఊరే కానీ అందుకని తీసుకొచ్చేసుకున్నాను.
<laughs>